అదే ఆంధ్ర పాలకులు అన్యాయం చేసిరని చెప్తున్నారు కదా, ఆ అన్యాయం చేసినటువంటి రోశయ్యను, రాజశేఖర రెడ్డిను మీరు ఎందుకు సార్ మీ ప్రభుత్వం నెత్తిన నెత్తిన పట్టుకొని ఊరేగుతుంది?
నేను ఒకటే చెప్తా, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇక్కడ అధికారం చెలాయించినాయి. వాళ్ళు అధికారం చెలాయించిన సమయంలో చాలామంది నాయకులేరు. ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా నిధులు కానీ నీళ్లు కానీ నియామకాలు కానీ ఆంధ్రాకు పోతున్నాయి అనేది మన ఉద్యమంలో ఆ సారాంశం. పార్టీ ప్లాట్ఫామ్కి సంబంధం లేకుండా మేమందరం కూడా పోరాటం చేసిన విషయాన్ని చెప్పినాం. అయ్యాల పొన్నం ప్రభాకర్ గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీఏ, లోక్సభ ఫ్లోర్ మీద ముప్పై రెండు మంది ఎంపీలకు కన్వీనర్ ఉన్న పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు పోరాటం చేసిర్రు, చేసి తెచ్చుకున్నాం. ఈ రోజు ఇక్కడ చూస్తే ఇది గాంధీ భవన్ కాంగ్రెస్. ఇక్కడ మీరు ఈ పటాలు చూస్తే అన్ని ఫోటోలు ఉంటాయి. చరిత్రలో పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన నాయకత్వం అన్నది ఒకటి ఉంటుంది. కానీ వాస్తవాలు ఏంటంటే మనకు అన్యాయం జరిగిందని తెలంగాణ ఇచ్చింది కూడా సోనియా గాంధీ అని మర్చిపోకండి.